New TV news కి స్వాగతం. పెదకూరపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు కంచేటి సాయి అరెస్టును ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఖండించారు. భాష్యం ప్రవీణ్ మీడియాతో మాట్లాడుతూ సంబంధం లేని కేసుల్లో కంచేటి సాయిని అక్రమంగా అరెస్టు చేయడం అన్యాయమన్నారు. పోలీసులను అడ్డం పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు.
నియోజకవర్గంలో రౌడీ రాజ్యం రాజ్యమేలుతుందండి. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మా యొక్క తెలుగుదేశం కార్యకర్తల మీద, నాయకుల మీద తప్పుడు కేసులు పెడుతూ అరాచకంగా వారిని ఇబ్బంది పెడుతున్నాడు. రాత్రికి రాత్రి పోలీసులు ఇంటికి పంపించి ఎంతో బెదిరిస్తున్నాడు, మా పార్టీలో చేరండి, మా పార్టీలో చేరండి అని. ఇది చాలా ఖండిస్తున్నాము. పోలీసు వారు కూడా ఇంకోటి తెలుసుకోవాలి, ఎప్పుడూ ఇదే రాజ్య ఇదే ప్రభుత్వం ఉండదు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. మీరు ఎమ్మెల్యే చెప్పినట్టు చేస్తే మీరు ఇబ్బంది పడే సందర్భం ఉంటుంది, అది గుర్తు తెచ్చుకోవాలి. అట్లానే ఈ రోజు చూస్తే మన ధర్నకోటలో గత నాలుగు రోజుల క్రితం, వారం క్రితం వాళ్ళ పార్టీ ఆఫీస్ని ఎవరో తగలబెట్టారని, ఏం జరిగిందో ఏందో తెలియదు, నిజంగా తగలబెట్టారా లేకపోతే వాళ్ళే తగలబెట్టుకున్నారా ఏం తెలియదు. మా కార్యకర్తల్ని ఇద్దరిని అక్రమంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడమే కాకుండా ఆ ఆ కేసులో వేరే వాళ్ళ ప్రమేయం ఉందని, వాళ్ళకి ప్రమేయం లేకపోయినా వేరే వాళ్ళ ప్రమేయం ఉందన్న ఉద్దేశంతో కంచేటి సాయి గారు, అట్లానే అమరావతి మైనారిటీ సోదరుడు జానీ గారు, అట్లానే నాగేంద్ర గారితో ముగ్గురు పేర్లు తప్పుడు కేసులు ఇరికించారు. వాళ్ళ ముగ్గురిని ప్రేరేపితం చేస్తే వీళ్ళు ఇప్పుడు అరెస్ట్ అయిన ఇద్దరు ఆ పని చేశారని చెప్పి కేసులో అక్రమంగా ఇరికించారంటే.